Welcome to seven H T V. అందరికీ ధన్యవాదాలు. నేను మీ ఏడుకొండలు. ఇప్పుడు నేను మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే హిందూ మతం గురించి. హిందూ మతంలో సమానత్వం ఉందా అంటే లేదు. అయితే ఎందుకు లేదు అనే దాని గురించి చిన్న మాట, రెండు మాటల్లో మనం క్లోజ్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, హిందూ మతంలో సమానత్వం ఎందుకు లేదంటే బిఫోర్ అప్పుడు జరిగిన విషయాలందరికీ తెలుసు, దాని గురించి నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇప్పుడు ప్రజెంట్ మనం జరగబోయే విషయం గురించి మనం ఏం మాట్లాడదామంటే, హిందూ మతం సమానత్వం లేకపోవడానికి కారణాలు ఏంటంటే, ఒకప్పుడు కుల వివక్షత ఉంది కాబట్టి హిందూ మతంలో సమానత్వం లేదు. ఎందుకంటే వీరిని గుడిలోకి రానీలేదు, ఇవన్నీ అందరికీ తెలుసు. మళ్ళీ నేను కొత్తగా మీకు రిపీట్ చేసి చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఎందుకు ఇప్పుడు కూడా అసమానత దాన్ని చూపిస్తున్నారు అనే దాని గురించి రెండు మాటల్లో మనం క్లోజ్ చేసేద్దాము. ఇప్పుడు ఫైనల్గా హిందూ మతంలో సమానత్వం ఉంటే హిందూ మతం బలపడుతుందా బలపడదా? హండ్రెడ్ పర్సెంట్ బలపడుతుంది. సమానత్వం లేనప్పుడు బలపడలేదు. హిందూ మతంలో సమానత్వం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ బలపడుతుంది. కేవలం హిందూ మతంలో సమానత్వం లేకపోవటం వల్లే ప్రజెంట్ ఉన్న S C, S T, B C, O C ఏ కేటగిరీ అయినా సరే చాలామంది వారు పరమతాలని స్వీకరించారు. అది క్రిస్టియన్ కావచ్చు, ఇస్లాం కావచ్చు. మనం పంతొమ్మిది వందల యాభైలో రాజ్యాంగం వచ్చినప్పటి నుండి ఇప్పటికీ హిందూ మతంలో వాళ్ళు ఎంతమంది క్రిస్టియన్ మతంలోకి వెళ్ళారు, ఇస్లాం మతంలోకి వెళ్ళారో అందరికీ తెలుసు. మనం నమ్మినా నమ్మకపోయినా వాళ్ళు వాళ్ళ మతం కోసం ఎంతో కృషి చేస్తున్నారు. హిందూ మతం గురించి సర్వే చేస్తే హిందూ మతంలో సిక్స్టీ పర్సెంట్ మాత్రమే హిందువులు ఉంటారు. మిగతా ఫార్టీ పర్సెంట్ అది ఇస్లాం కావచ్చు, లేదా క్రిస్టియన్ కావచ్చు, లేదా అనేక మతాలు ఉన్నాయి కాబట్టి ఆ మతాల్లో ఏ ఏదో ఒక మతంలో వాళ్ళు చేరి ఉన్నారు. కేవలం మన హిందువుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీలని క్లియర్గా గుడికి రానిచ్చకపోవడం వల్లే వారు పరమతాలు స్వీకరించారు. సమానత్వం లేదు కాబట్టి వారు పక్క మతాలు స్వీకరించారు. అదే హిందూ మతంలో సమానత్వం ఉంటే వారు పక్క మతాలు స్వీకరించేవారు కాదు కదా. ఇది మనం క్లియర్గా తెలుసుకోవాలి. నంబర్ టూ, ఇప్పుడైనా మనం మేలుకొని హిందూ మతంలో సమానత్వం ఉండాలంటే కులాలు ఉండకూడదు. ఇవి పూర్తిగా నిర్మూలించాలి. ఇది నిర్మూలన అయిన వెంటనే హిందూ మతం భారతదేశంలో నెంబర్ వన్లో ఉంటుంది. ఇక కులాలు లేనప్పుడు వారు మతం మారాల్సిన అవసరం వారికి ఏముంటుంది మీరు చెప్పండి? కులం లేనప్పుడు మతం మారాల్సిన అవసరం ఏముంటుంది? అలాగే మనవారు ఏం చెప్తారో తెలుసా, మరి కులాలు ఉంటే కదా, ఎస్సీ, ఎస్టీ, బీసీ కేటగిరీలు ఉంటే కదా మనకు రిజర్వేషన్ వచ్చేది అంటారు. అది తప్పు. ప్రతి ఒక్క కులానికి రిజర్వేషన్ ఎలా ఉందో కేటగిరీకి ఎస్సీ కార్పొరేషన్ ఉంది, బీసీ కార్పొరేషన్ ఉంది, అలాగే ఓసీ కార్పొరేషన్ ఉంది, అలాగే ఎస్టీ కార్పొరేషన్ ఉంది. కార్పొరేషన్లో కూడా వాళ్ళు డివైడ్ డివైడ్గా కులానికి ఒక కేటగిరీకి ఎలా ఉందో అలాగే కార్పొరేషన్ కూడా ఉన్నాయి. అలాంటప్పుడు హిందూ మతంలో ఇంకా కులాలు ఎందుకు?
ప్రతి ఒక్క తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి ప్రభుత్వ పథకాలు ఏ విధంగా ఇస్తున్నారో అదేవిధంగా ఎవరి మతంలో వాళ్ళు ఉంటారు, వారికి ప్రభుత్వ బెనిఫిట్స్ తప్పనిసరిగా వస్తాయి. కులాలు నిర్మూలించిన వెంటనే ఎవరి మతంలో వాళ్ళే ఉంటారు, పక్క మతానికి మారాల్సిన అవసరం వారికి ఎవరికి లేదు. హిందూ మతంలో వాళ్ళు ఎవరు పక్క మతాలను స్వీకరించరు. ఎప్పుడైతే హిందూ మతంలో సమానత్వం వచ్చినప్పుడు వారు పక్క మతాలకు పోవాల్సిన అవసరం లేదు కాబట్టి, అలాగే వారికి ప్రభుత్వం నుంచి వచ్చే బెనిఫిట్స్ కూడా వారికి పో రాకుండా పోకుండా ఏ ఉండవు. ఎట్టి పరిస్థితుల్లోనూ వారికి తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి వేటికైతే అర్హులవుతారో అవన్నీ ప్రభుత్వం నుంచి వారి బెనిఫిట్స్ వారికి వస్తాయి. ఎందుకు రావు? ఇప్పుడు తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే కదా అన్నీ ఇస్తుంది, తెల్ల రేషన్ కార్డు లేని వారికి ఇవ్వరు కదా. ఉద్యోగ ఉద్యోగం చేసేవారికి తెల్ల రేషన్ కార్డు ఉండదు. అది ఏ కేటగిరీ అయినా కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, బీసీ కావచ్చు, ఓసీ కావచ్చు, ఏ కేటగిరీకి అయినా సరే ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారికి తెల్ల రేషన్ కార్డులు ఉంటున్నాయా? ఉండవు కదా. అలాగే ఏ కేటగిరీ అయినా కావచ్చు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ కేటగిరీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి నిరుపేదలకి తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయా లేవా? మరి వారందరికీ ప్రభుత్వ పథకాలు ఇస్తున్నారా ఇవ్వడం లేదా? ఇది క్లియర్. అలాంటప్పుడు వీరికి ఇంకా కులాలు ఎందుకు అవసరమా? ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి అన్నీ ఉన్నాయి. ఎస్సీ రిజర్వేషన్ ఉంది, బీసీ రిజర్వేషన్ ఉంది, ఓసీకి ఈడబ్ల్యూఎస్ ఉంది. మరి ఇక ప్రత్యేకంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకి ఏమి ఇస్తున్నారు మీరు చెప్పండి? రిజర్వేషను ఎస్సీలకి ఇస్తే ఫిఫ్టీన్ పర్సెంట్ ఇస్తారు, అలాగే బీసీలకి ఇస్తే twenty nine point five percent ఇస్తారు. మరి ఓసీకి వచ్చేసరికి టెన్ పర్సెంట్ ఈడబ్ల్యూఎస్ ఇస్తున్నారు, మిగతాది జనరల్. రిజర్వేషన్ ఉన్నప్పుడు మళ్ళీ జనరల్ ఏంటి ఆలోచించారా? రిజర్వేషన్ ఉన్నప్పుడు జనరల్ చేయాల్సిన అవసరం ఏముంది? రిజర్వేషన్ అనేది ఎవరికి ఇవ్వాలి? ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ అందరికి ఇవ్వండి. ఎవరి పర్సంటేజ్ వాళ్ళకి ఇస్తే హ్యాపీగా ఉంటుంది కదా. ఇది క్లియర్గా ఆలోచించుకుంటే మనకు తెలియపో తెలిసిపోతుంది. పేదవారుగానే ఉన్నారు, ధనికులు ధనికులుగానే ఉన్నారు. కేవలం ఇప్పుడున్న కుల రాజకీయాలు ఇక చేసినందువల్ల ఉపయోగం లేదు కాబట్టి ఆ కులాలు నిర్మూలించేసి ఎవరి మతాల్లో వాళ్ళు ఉంటారు. అయితే నేషనల్ పార్టీ ఒక సంచలన నిర్ణయం తీసుకోబోతుంది. అది ఏమిటంటే, భారతదేశంలో రేపు నెక్స్ట్ ఎలక్షన్కి ఇరవై తొమ్మిదికి అంటే రెండు వేల ఇరవై తొమ్మిదికి భారతదేశంలో కులాలు ఉండవు, కేవలం మతం మాత్రమే ఉంటుందని ఒక నేషనల్ పార్టీ ప్రకటన చేయబోతుంది. ఆ ప్రకటనలో ఈ హిందూ మతం గురించి కానీ, లేదా క్రిస్టియన్ మతం గురించి కానీ, ఇస్లాం మతం గురించి కానీ ఎవరైనా సరే ఎవరి మతాల్లో వాళ్ళు ఉండొచ్చు హ్యాపీగా, ఇక కులాలు ఉండవు అనే ప్రకటన చేయబోతుంది. కాబట్టి ప్రజెంట్ ఉన్న హిందూ మతంలో వాళ్ళు ఇక మతం మారాల్సిన అవసరం లేదు, మతం మారినందువల్ల ఉపయోగం లేదు.
No Brahmin is allowed in Sangha. No other caste is allowed in Sangha. No Muslim is allowed, no Christian is allowed, no Shaiva, no Shakta. Only Hindu is allowed.
So people with different denominations, Muslims, Christians, of any denomination,
Healthy manner.
they can come to Sangha, keep your separateness out.
The right person.
Your speciality is welcome. But when you come inside Shakha, you come as
కాబట్టి దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.